నిన్న పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రమూకల దాడిలో ఉగ్రమూకలు ఎవరైతే అక్కడ ఉన్నటువంటి పర్యాటకులని వాళ్ళు హింసించినటువంటి తీరు చూసినట్లయితే ప్రతి ఒక్క భారతీయుడు గుండెలు రగిలిపోయేటువంటి సంఘటనలను చో చోటు చేసుకుంటున్నాయన్నమాట. ప్రత్యక్షంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పర్యాటకులు మన యొక్క తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళినటువంటి వారు కూడా, విశాఖ వాసులు కూడా అక్కడి నుంచి ఈరోజే విశాఖ ఎయిర్పోర్ట్లో కన్నీటి పర్యంతంతో వాళ్ళు విశాఖలో అడుగుపెట్టారు కాశ్మీర్ నుంచి. వాళ్ళు చెప్పేటువంటి మాటలు విన్నట్లయితే ఒక్కొక్క మాట చెప్తా ఉంటే గుండెలు రగిలిపోతున్నాయి ఈ యొక్క సంఘటనను చూసి. పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందినటువంటి కాశ్మీర్లో ఈ యొక్క chandramouli మరియు రెండు ఫ్యామిలీ మెంబర్సు ఈ యొక్క కాశ్మీర్ యొక్క పహల్గామ్లో ఒక పర్యాటక కేంద్రంగా వాళ్ళు ఈ యొక్క బ్యాంక్ ఎంప్లాయ్ అయినటువంటి chandramouli ఆ యొక్క రెండు ఫ్యామిలీస్ని మరియు chandramouli వీళ్ళు కుటుంబ సభ్యులు మొత్తము పెహల్గాము యొక్క చేరుకోవడం జరిగింది. అక్కడ వాళ్ళు బాగానే అంతా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ యొక్క సిచ్యువేషన్స్, అక్కడ ఉన్నటువంటి కాశ్మీర్ అందాలను ఆస్వాదిస్తున్నటువంటి సమయంలో చాలా యాక్టివ్గా ఉండేటువంటి chandramouli పైకి వెళ్ళి ఆ యొక్క లోయల్లో ఫోటో దిగటానికి చకచకా వెళ్ళి ఫోటోగ్రాఫర్ను కూడా తీసుకొచ్చి ఫోటోలు దిగటానికి కూడా రెడీ అవుతున్నటువంటి సందర్భంలో వెంటనే అక్కడ ఇంకా ఉగ్రమూకలు అటాక్ చేయడంతో వాళ్ళు పెట్టినటువంటి హింస మరియు వాళ్ళు బిహేవ్ చేసినటువంటి విధానం చూసి వాళ్ళు చెప్పేటువంటి మాటలు విన్నట్లయితే మనకి గుండెలు రగిలిపోక తప్పదు. మరియు వాళ్ళ యొక్క పడ్డటువంటి బాధలను చూసి మనము కన్నీటి పరివ పరివంతం కావ కాకుండా ఉండలేమన్నమాట. అంత దుర్మార్గంగా బిహేవ్ చేసినటువంటి వాళ్ళ యొక్క తీరుని అక్కడ ఎవరైతే chandramouli ఉన్నాడో దాని తర్వాత రెండు ఫ్యామిలీస్ యొక్క సడన్గా ఏంటంటే వాళ్ళు ఈ యొక్క chandramouli ఫోటోగ్రాఫర్స్ని తీసుకొచ్చి తీసుకురావడానికి వెళ్ళి చకచకా తీసుకురావడం జరిగింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యులు ఉన్నటువంటి మహిళలు కొంతమంది అక్కడ వాష్రూమ్స్ కానీ చివరి ఆ యొక్క చెట్ల దగ్గరికి పోవడానికి వాళ్ళు రెడీగా అవుతున్నారు, ఇప్పుడే వస్తాం మేము, ఇప్పుడే ఫోటో దిగుతాము అని వెళ్ళడం జరిగిందనమాట. ఆ సమయంలో వచ్చినటువంటి ఇల్లు వెంటనే వీళ్ళు రావటము, ఏదైతే ఇండియన్ మిలిటరీ యొక్క డ్రెస్లో వచ్చి దుర్మార్గంగా మోసపూరితంగా వాళ్ళు అటాక్ చేసి వాళ్ళని చంపడానికి సిద్ధమయ్యారనమాట. ఆ సమయంలో వీళ్ళు తెలుసుకున్నారు. అప్పుడు అప్పుడే అక్కడ పక్కన ఉన్నటువంటి ఒక ఫ్యామిలీని ఇద్దరిని ఎవరైతే ఏడు రోజులు పెళ్ళయి ఏడు రోజులు అయ్యి వాళ్ళు విహారయాత్రకు వచ్చినటువంటి వాళ్ళ యొక్క ఒక భర్త మరియు భార్యని ఇద్దరిని బంధించి భర్త భర్తను భార్య ముందే బుల్లెట్ స్పాట్లో పెట్టి చంపటం జరిగింది. మరి నన్ను కూడా చంపండి, నన్ను ఎందుకు వదిలేస్తున్నారంటే మేము ఆడవాళ్ళని చంపము, మీరు ఒక నరేంద్ర మోడీకి చెప్పుకోండి, మీరు బీజేపీకి సపోర్ట్ చేశారు కదా అందుకని మిమ్మల్ని చంపుతున్నామని డైరెక్ట్గా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకా ఆ సిచ్యువేషన్ చూసినటువంటి ఇల్లు అక్కడ నుంచి chandramouli కుటుంబం మరియు మన యొక్క విశాఖ వాసులైనటువంటి వాళ్ళు వెంటనే ఆ యొక్క అడవుల్లో చెట్లు చేమల మధ్య దాక్కొని పరిగెత్తుకుంటూ పాపము గసతోటి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పోయి ఇంకా వాళ్ళు కాళ్ళు నొప్పులు వచ్చి గస వచ్చి అంటే అలుసు వచ్చి సొలసిపోయి చెట్లు వెనకాల దాక్కోవటం జరిగింది. కొంత ముందు దూరంలో chandramouli కొంచెం ముందు వాళ్ళకన్నా ముందు కొంచెం రావడం ఉండటం వలన chandramouli యొక్క ఉగ్రవాదులకి పట్టుబట్టడం జరిగింది. స్టాప్ సిట్ అని సిట్ స్టాండ్ అని చెప్పి ఆ యొక్క చంద్రమౌళిని అక్కడ ఆపి నీ పేరేంది అని chandramouli అని పేరు చెప్పేసరికి ఓకే ఇతన్ని వెంటనే స్పాట్గా షూట్ చేయండి అని ఇతని పేరు కన్ఫామ్ అయిపోయింది అని షూట్ చేయడం షూట్ చేయడం జరిగింది. చేసి మీరు బీ బీజేపీకి సపోర్ట్ చేశారు కాబట్టి మిమ్మల్ని చంపుతున్నాము, డైరెక్ట్గా చెప్పేస్తున్నాము అని అతను పాపం చంపడం జరిగింది. దూరం నుంచి చూస్తున్నటువంటి వీళ్ళ యొక్క కుటుంబ సభ్యులైనటువంటి వీళ్ళ యొక్క కొలీగ్స్ అయినటువంటి వాళ్ళు అక్కడి నుంచి పాపం ఇతను కాపాడడానికి ట్రై చేశారు. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వద్దు, వాళ్ళు మనల్ని కూడా అటాక్ చేస్తారు, మనల్ని అందరిని కూడా చంపేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, మనం కూడా ప్రాణాలతో బయటపడలేము అని పాపం అక్కడి నుంచి దూరం నుంచి చూస్తూనే అక్కడి నుంచి పారిపోయి చెట్లు వెనకాల దాక్కొని దాక్కొని మరి ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని పాపం వాళ్ళు ఈరోజు ఆ యొక్క సంఘటన చూసి ఈ యొక్క విశాఖలో అడుగుపెట్టడం జరిగింది. ఇంతటి దుర్మార్గానికి పాల్పడినటువంటి వారు ఇంకా అక్కడి నుంచి దాదాపు అక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఇంతటి దుర్మార్గానికి పాల్పడినటువంటి వారు ఇంకా అక్కడి నుంచి దాదాపు అక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ దాదాపు ఇరవై ఎనిమిది మందిని కూడా వాళ్ళను వాళ్ళు షూట్ చేసి అంత దుర్మార్గానికి పాల్పడ్డారనమాట. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి విషయాలలో ఒక అతను వాళ్ళ మీద అటాక్ అంటే ప్రతిఘటించడానికి ప్రయత్నించినటువంటి సమయంలో దాదాపు వారి యొక్క గుండెల్లో నలభై బుల్లెట్లు దింపి అతన్ని చంపినటువంటి తీరు వాళ్ళ యొక్క చెప్పేటువంటి విధానం చూసినట్లయితే ప్రతి ఒక్క భారతీయుడు రగిలిపోక తప్పదన్నమాట. ఇంతటి దుర్మార్గానికి వాళ్ళు పాల్పడి డైరెక్ట్గా ఎదుర్కోలేక మన యొక్క పర్యాటక కేంద్ర కేంద్రకంగా డెవలప్ చెందినటువంటి కాశ్మీరు మరో స్విట్జర్లాండ్గా పేరు పొందినటువంటి పెహల్గామ్ ఏరియా, అక్కడ ఎంతోమంది రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు రెండు కోట్ల యాభై లక్షల మంది పర్యాటకులు పర్యటించినటువంటి ప్రాంతంగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ యొక్క ఆ యొక్క ఏరియాను ఎలాగైనా సరే వాళ్ళు త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసినటువంటి విధానంలో, అంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ యొక్క విధానం చెప్పేటువంటి దాంట్లో ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకే కాదు ప్రత్యేక ప్రవృత్తి, ఇంకెవరైనా రావచ్చు ఆ యొక్క కాశ్మీర్కి, ఎవరైనా నివాస నివసించవచ్చు, మరి ఎవరైనా పర్యటించవచ్చు అనేటువంటి దాని యొక్క త్రీ సెవెంటీ ఆర్టికల్ యొక్క విషయం అన్నమాట. దీన్ని వాళ్ళు జీర్ణించుకోలేక ఈ విధంగా దొంగ మూకల్లాగా అటాక్ చేసి ఎలాగైనా సరే పర్యాటకులను ఆపాలి మరియు ఈ యొక్క ఈ యొక్క బీజేపీ ప్రభావాన్ని తగ్గించాలి అనేటువంటి కోణంలోనే వాళ్ళు పేర్లు అడిగి మరీ ఎంతో దుర్మార్గంగా వాళ్ళు చేసినటువంటిది. అసలుకి ఈ విషయాన్ని ఎలా జీర్ణించుకోవాలో అనేటువంటి కూడా ప్రతి భారతీయుడు యొక్క మనోవేదనతో రగిలిపోతున్నారు అన్నమాట. ఎందుకంటే భారతదేశంలో మన యొక్క సెక్యులర్ యొక్క దేశం కాబట్టి మన యొక్క భారతదేశంలో హిందూ, ముస్లిమ్స్, క్రైస్తవులు అందరినీ ఒకరినొకరు గౌరవించుకుంటూ ఎవరు వ్యాపారాలు వారు, ఎవరు జీవన రీతులు వారులతోటి ఒకరినొకరు గౌరవించుకుంటూ ముందుకు పోతున్నటువంటి సమయంలో ఇంతటి దుర్మార్గానికి, ఇంతటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు వాళ్ళు మనసులో పెట్టుకొని ఎస్పెషల్లీ హిందువుల మీద కసి అన్నట్లుగా వాళ్ళు చేసినటువంటి విధానాన్ని ఇంకా ఎలా ఉండబోతుంది మన యొక్క భారత ప్రభుత్వం యొక్క ప్రతిచర్య అనేటువంటిది కూడా ఊహకందనటువంటిది కూడా ఉంటుందని కూడా అమిత్ షా కానీ, నరే narendra modi గారు కానీ, భారత ప్రధాని narendra modi గారు అయితే ఈ యొక్క సౌదీ అరేబియా ఏదే ఏదైతే ఆ యొక్క పర్యటనలో ఉన్నారో వెంటనే ఊహించుకొని భారతదేశానికి తిరిగి ముఖం పట్టడం జరిగింది. ఈ విషయం మీద పక్కాగా అటాక్ చేసి వాళ్ళని ప్రతి చర్యగా వాళ్ళకి తగిన గుణపాఠము, తగిన యొక్క ప్రతిచర్య వెంటనే ఉంటుంది అని కూడా హెచ్చరికలు జారీ చేశారు. యొక్క అఖిలపక్ష సమావేశం వెంటనే ఏర్పాటు చేసి ఈ యొక్క విషయం మీద ఏదైతే పాక్ ప్రజెంటు ఏదైతే వాళ్ళు ప్రతిఫలాలు పొందుతున్నారో వాటన్నిటిని ఇది తీసి వెలికి తీసి వాటన్నిటిని బ్యాన్ చేసి వాటన్నిటిని అందకుండా చేర్చేటువంటి ప్రక్రియలో భాగంగా అందరూ అఖిలపక్షం సమావేశం నిర్వహించి ఈ యొక్క చర్యకు ప్రతిచర్యగా వాళ్ళని దిమ్మ తిరిగే విధంగా చేయటానికి పన్నాగాలు పన్నుతున్నారు. అమిత్ షా కానీ, ప్రధానమంత్రి narendra modi గారు కానీ మరియు అఖిలపక్షం కానీ మిగతా వాళ్ళు కూడా గట్టిగా స్పందించడానికే వాళ్ళు రెడీ అవుతున్నారు. ఈసారి పక్కా అస్త్రాలను స్పందించడానికి రెడీ అవుతున్నట్లు కూడా సమాచారం అన్నమాట. ఏదేమైనా సరే ఇంతటి దుర్మార్గానికి పాల్పడి ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకొని ఇరవై ఎనిమిది మంది ఫ్యామిలీస్ని కర్కశంగా, అనాముషంగా అమాయకుల్ని వాళ్ళ యొక్క పైశాచిక ఆనందాన్ని పొందినటువంటి విషయము ప్రతి ఒక్క భారతీయుడి యొక్క గుండెల్లో, హృదయాలలో ఒక పక్క ఉగ్రవాదుల మీద రగిలిపోతున్నా సరే వీళ్ళు చనిపోయినటువంటి వాళ్ళ యొక్క వాళ్ళని తలుసుకొని హృదయాలు మా కన్నీరు పర్యంతం అవుతున్నాయి. ఈ విషయం మీద ఎలా ఉండబోతుంది అనేటువంటి ప్రతిచర్య అనేటువంటి భవిష్యత్తులో వేచి చూద్దాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే Like చేయండి. Thank you, thank you and all.